2వ తేదీన అఖిల భారత సమ్మెను జయప్రదం చేయాలని ఇవాళ మున్సిపాలిటీ కార్మికులతోని ఇక్కడ ఇతర రంగ కార్మికులతోని ర్యాలీ నిర్వర్తించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ సమ్మె రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా కార్మిక వ్యతిరేక విధానం మీద ఇవాళ చట్టాలు ఈ యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నాయి. ఇవాళ 44 చట్టాలు 4 లేబర్ కోడ్లుగా చేసి కార్మికులు మెడల్లో ఉరుతాడు వేసి కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేయడానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల యొక్క శ్రమని దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకని మేము ఈ సమ్మె ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ 12 గంటలు పని దినాలు అనేవి ఈ రోజుల్లో కార్మికుడికి సాధ్యమవుతాయని అడుగుతూ ఉన్నాం. ఇక్కడ 8 గంటల పని దినాలు ఆనాడు కార్మికులు, కార్మిక సంఘాలు పోరాట ఫలితంగా 8 గంటల పని దినాలు పెడితే ఇవాళ అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మళ్ళీ ప్రవేశపెట్టడం అనేది చాలా దౌర్భాగ్యం. అయితే ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానం పాలన సాగుతూ ఉంది. ఇక్కడ కనీస వేతనం నోచుకోలేని పరిస్థితిలో ఇవాళ మున్సిపాలిటీ వర్కర్లు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ పర్మనెంట్ నోచుకోలేని కార్మికులు వాళ్ళ జీవితం అంతా ఈ పనిలోనే ప్రాణత్యాగాలు చేసి ఆ భయంకరమైన చెత్తతోని మురికి నీటితోని సాహసం చేస్తూ ఇవాళ పని చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కనీస వేతనం లేదు, ఆశించిన పర్మనెంటు లేదు. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. ఈ కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని కూడా 4 లేబర్ కోడ్ని రద్దు చేయాలని మేము ప్రథమ డిమాండ్గా కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఒక డైలీ వేజ్ లేబర్ని లేదా ఒక పాలుకాపు జీతగాడిని ఇంటికి పంపించినట్టుగా 60 సంవత్సరాలు పని చేయించుకుని ఉట్టి చేతులతోనే పంపిస్తూ ఉన్నారు. 60 సంవత్సరాల తర్వాత ఈ కార్మికుడు ఏం కష్టపడతారు, ఎలా జీవిస్తాడు, కుటుంబాన్ని ఎలా పోషించుకుంటాడని అడుగుతూ ఉన్నాం. కాబట్టి అతనికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కలిగించవలసిన అవసరం ఉంది. ఇక్కడ పిఠాపురం పట్టణంలో జనాభా పెరుగుతూ ఉన్నారు, ఏరియాలు పెరుగుతూ ఉన్నాయి. ఈ అయినా కూడా ఇక్కడ సిబ్బందిని పెంచడానికి చాలా అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచన చేయట్లేదు. మొన్న డిప్యూటీ సీఎం గారు సంక్రాంతి సంబరాలకు వచ్చి ఇక్కడ పారిశుద్ధ్యం బాగాలేని కారణంగా నేను చీపురుతో ఓడవాలని పక్కన అధికారులు ఉన్న వాళ్ళకి కనీసం సిబ్బంది కొరత ఉందని నోరు మీద లేని పరిస్థితిని మనం చూసాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ సమ్మె ద్వారానే పరిష్కారం అవ్వాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అదే కాకుండా ఇవాళ ఎక్కడ పడితే అక్కడ పట్టణంలో చెత్త, మురికి నీరు పేరుకుపోతూ ఉంది. దానికి కారణం సిబ్బందే. ఇవాళ ప్రజలు కూడా ఈ కార్మికులు పడుతున్న అవస్థను చూసి చైతన్యం పొందారు. వాళ్ళ వాయిస్ కూడా వినిపించడానికి ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి అన్ని రంగాల కార్మికులు, అన్ని రంగాల సంఘాలు కూడా పాల్గొని ఈ యొక్క సమ్మెని జయప్రదం చేయాలని మేము ఏఐటీసీగా ప్రజలకే, కార్మిక సంఘాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
నా పేరు శాఖ రామకృష్ణ, ఏఐటీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు. సరిపోద్దా? అంటే.